ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ కొండాపూర్లో ఘోర అగ్ని ప్రమాదం. ఇప్పుడే కొండాపూర్లోని అపార్ట్మెంట్లో భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఒక్కసారిగా జనాలందరూ కూడా పరిగెట్టే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ భారీ అగ్ని ప్రమాదం మనకి హైదరాబాద్ నగరం హైదరాబాద్ నగరంలోని కొండాపూర్ పరిధిలో అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, కొండాపూర్ పరిధిలోని రాజరాజేశ్వరి కాలనీ గెలాక్సీ అపార్ట్మెంట్లో మనకి ఈరోజు ఇప్పుడే అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అపార్ట్మెంట్లోని తొమ్మిదవ అంతస్తులో అగ్ని ప్రమాదం సంభవించడంతో స్థానికులందరూ కూడా భయాందోళనకు అయితే గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి అయితే చేరుకొని మంటలను అయితే ఆర్పివేశారనమాట. గ్యాస్ సిలిండర్ పేలడం వల్లే ప్రమాదం జరిగినట్లు స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. ప్రమాద తీవ్రతకు అపార్ట్మెంట్ వాసులందరూ కూడా భయంతో బయటకు అయితే పరుగులు అయితే తీయడం జరిగింది. సో ఈ విధంగా పెను ప్రమాదం మొత్తం అపార్ట్మెంట్లో ఉన్న వారందరూ కూడా భయంతో పరుగులు అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఒక్కసారిగా ఒకరినొకరు తోసుకునే పరిస్థితి అయితే వచ్చింది అక్కడ. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.